Subscribe to our channel and press the bell icon for the latest updates.
నాకు తెలుసు, తెలియకుండా ఎందుకు ఉంటుంది. మీరు రా రాత్రులు మీరు పెళ్ళిళ్ళకి పెళ్ళిళ్ళకి వెళ్ళి కలుసుకున్నారు, ఏమైనా పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు. కానీ ఎవరు ఎవరితోనా కలవచ్చు, తినొచ్చు, మీరు ఇబ్బంది లేదు. కానీ పార్టీ దగ్గర ఐడియాలజీని మటుకు ఒక నిమిషం, ఎవరు ఏమి చేసినా ఓకే నోటెడ్, thank you. ఎవరు ఏం చేసినా, ఎవరు ఎటువైపు వెళ్ళినా కానీ janasena party సిద్ధాంతాలకి, మూల సిద్ధాంతాలకి కట్టుబడి ఉండాలి. ఒకవేళ వాళ్ళు కూర్చోబెట్టి Pawan Kalyan వెన్నుపోటు పొడివేయచ్చు, లేదంటే అమ్మేయచ్చు అంటే నేను అంత బలహీనుని కాదు. అంటే నేను అంత బలహీనమైన వ్యక్తిని కాదు. ఒక మాట అంటే కూర్చోబెట్టి కుంచుకుపోయాను, దెబ్బ మాట దెబ్బ పడితే ఇంకా దెబ్బకి పెరిగిపోతాను, మళ్ళీ దెబ్బ కొడితే ఇంకా ఇంకా బలం వచ్చేస్తున్నాను. వాటికే నేను భయపడిన, వాటికే ఆలోచించను. కాకపోతే ఏంటంటే అందుకని ఫస్ట్ మీరు నా గురించి ఎక్కువ సెన్సిటివ్గా ఉండకండి. మీరు ఉండాల్సిందల్లా బలంగా మార్పు రావాలబ్బా, మార్పు వచ్చి తీరాలి. దీనికి బంగారు పళ్ళానికి కూడా గోడ చేర్పు ఉండాలంటారు. అలాగా మనం ఈ వ్యవస్థలోనే ఎదగాలి, వేరే వ్యవస్థ ఏం లేదు. ఎవరు అవినీతి పరులో ఎవరు నీతి పరులో చెప్పలేము. ఒక శాతం ఎక్కువ తక్కువ అందరూ మన చుట్టే ఉంటారు. కానీ వీళ్ళని తప్పించుకుని రాజకీయ పార్టీ చేయడాలు కుదరవు. నాకు తెలిసిన వాడిని, అర్థం చేసుకున్నవాడిని లోతులుగా నేను వీళ్ళెవరికి వద్దని చెప్పి నేను వెళ్తే ఒక చెట్టుకి ఒక చెట్టు కింద కూర్చొని తపస్సు చేసుకోవాలి, అంతకుమించి వేరే పని చేయలేను. కానీ సమాజాన్ని సమాజాన్ని మార్చాలంటే ఈ బురదలో దిగాలి, అవినీతి పరులతోటి చెట్టు చెయ్యి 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 కలపాలి, భుజం భుజం కలపాలి. నా ఛాలెంజ్ ఒకటే, నా నీతి నిన్ను మంచోడిగా చేస్తా, నీ అవినీతి నన్ను చెడ్డోడుగా చేస్తా అంటే మీకు చూపించాను నేను. చంద్రబాబు నాయుడు గారు, జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పద్నాలుగులో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారి మీద అవినీతి ఆరోపణ, అప్పటికి ఆయన మీద కూడా చాలా క్లీన్ వాతావరణం ఏం లేదు కదా, ఆయన మీద కూడా క్లీన్ ఇమేజ్ నాకు తెలుసు. ఉన్నంతలో తక్కువ ఇమేజ్ ఒక ఈయనకి ఆయన సపోర్ట్ చేశాను. ఆయన సపోర్ట్ చేసినప్పుడు అసలు నేను ఇలా ఇలాంటి వ్యక్తులతో నేను కలవకూడదు, చాలా ప్యూరెస్ట్ ఫార్మ్ ఆఫ్ Politics చేస్తానంటే వెళ్ళి హిమాలయాల్లో కూర్చొని తపస్సులు చేయాలి, ఇక్కడైతే ఉండటానికి పనికిరాం మనం. బాగా తెలుసుకున్నవాడిని, అర్థం చేసుకున్నవాడిని. రెండు వేల తొమ్మిదిలో దెబ్బ ఓడిపోయిన తర్వాత వచ్చి బంతిలా పైకొచ్చి పార్టీ పెట్టిన వాడిని, అవమానాల నుంచి పార్టీ పెట్టిన వాడిని.
అంటే ఇంత ఆలోచించుకొని వచ్చా నా మీద పడతాయి, డబ్బులు ఉండవు. మధ్యలో అడుగుతారు ఎందుకు ఎందుకు అటు ఇటు తిరగలేకపోయావంటే, ఊళ్ళు తిరగడానికి డబ్బులు లేవు, నూట యాభై మంది రెండు వందల మంది తీసుకెళ్లాలంటే కనీసం వాళ్ళు భోజనాలు పెట్టాలి కదా, ఇష్టంతో వస్తారు మన అభిమానులు. కారులో పెట్రోల్ పోయించుకోవాలి కదా, ఉన్న డబ్బులను అవ చేసాం. ఎవరో దాతలు ఇచ్చిన డబ్బుల మీద కూర్చోబెట్టి పార్టీ నడుపుతూ ఉంటాం. ఇవన్నీ తీసుకొని ఒక నిమిషం, అది ఏముంది స్ట్రింగ్ ఆపరేషన్ ఏముంది, మామూలు మనం ఇలా మాట్లాడుకుంటున్నాం అనుకోండి, చాలా సీక్రెట్గా జరుగుతుంది మీటింగ్, మీ భుజం వెనకాల కెమెరా పెట్టి ఇలా అంటే కూడా అది కూడా స్ట్రింగ్ ఆపరేషన్ అంటారు. ఏం లేదు, ఒక చిన్న మీరే చూడండి, ఒక సీక్రెట్గా సీక్రెట్గా ఈ మీటింగ్ జరుగుతుందని చెప్పడానికి ఇంతమంది ఉంటే ఒక చిన్న వీడియో క్యామ్ మన సెల్ ఫోన్ తీసుకోండి, తలకాయలు కనీ కనిపించకుండా Pawan Kalyan ఇలా కనిపించకుండా ఉంటే, Pawan Kalyan సాయిప్రియ రిసార్ట్స్లో చాలా సీక్రెట్గా ఒక రెండు వేల మందితో ఒక సీక్రెట్ మీటింగ్ పెట్టాడు, అది వాళ్ళు చెప్పేది. అరే ఇవన్నీ తట్టుకోవడానికి మామూలు గుండె అయితే పేలి చచ్చిపోద్ది, నరకం ఉంటుంది. అరే ఇది మామూలు గుండె, ఇది అవమానాలు తట్టుకునే గుండె, ఇది ఆరోపణలు ఎదుర్కొనే గుండె, ఇది అవినీతిని ఎదిరించే గుండె. తట్టుకుంటాం, నిలబడతాం. నేను మీకు చెప్తున్నాను, నీకు మాటిస్తున్నాను, నాకు బలంగా నిలబడటానికి వచ్చాను ఇక్కడికి, ప్రయాణం చేయడానికి వచ్చాను రాజకీయాల్లోకి. ఏ అరవై ఏళ్ల తర్వాత వచ్చేసి బాబు నాకు మనవాళ్ళు పుట్టేశారు, కొడుకులు పెద్దోళ్ళు అయిపోయారు, ఇప్పుడు నాకేదో చేయాలందని నెల రాలా. ముప్పైలో డిసైడ్ చేసుకున్నా, రెండు వేల మూడులో ముప్పైలో ఒక ముప్పై సంవత్సరాల పైన ఉన్నప్పుడు డిసైడ్ చేసుకున్నా రావాలని. ఇంకా బలం ఇప్పుడు నా స్టార్టప్ ఇప్పుడు స్టార్ట్ అయింది, ఇప్పుడు దాకా వచ్చింది నాకు స్టార్టప్ కాదు, ఇప్పుడు స్టార్ట్ అయింది. నాకు రెమ్యునేషన్ ఆఫర్ చేస్తా నాకు అనిపిస్తూ ఉంది, మొన్నటికంటే కూడా ఒక నాలుగింతలు మూడింతలు ఎక్కువ ఇస్తారంటే మన డబ్బులు ఇంత ఉన్నాయనుకుంటున్నాను. అంటే అన్నీ వదిలేస్తే డబ్బులు అక్కడ పెరిగినప్పుడు మీకు మీ సినిమాలు చేయండి సార్ అంటే మేబీ అది నన్ను లాగుతున్నారేమో నన్ను కూర్చోబెట్టని. సో ఏదైనప్పటికీ ఇవన్నీ ఎందుకు వదిలి వస్తున్నానంటే నాకు నిజంగా ఒక బలమైన రా సుదీర్ఘమైన రాజకీయ ప్రయాణం చేయడానికి వచ్చాను. దీంట్లో ఒడిదుడుకులు ఉంటాయి, దీంట్లో ఒడిదుడుకులు ఉంటాయి, జయాలుంటాయి, అపజయాలు ఉంటాయి, అన్నీ ఉంటాయి. కానీ ఇది మనిషి తాలూకు నిండుతనం. ఇది Pawan Kalyan అనే వ్యక్తి అత్యంత ఉన్నతమైన విజయాలను చూశారు. మీ మీరు చూడటం వల్ల దెబ్బలు తిన్నాను, సినిమాలు ఆడలేదు, కానీ నేను మటుకు నిరంతరం నడుస్తూనే ఉన్నాను, ఎక్కడ ఆగలేదు. రాజకీయాలు కూడా అంటే రాగానే మనకి రాజకీయ రంగంలో రాగానే ఏమనుకుంటాం, అంతా చాలా అదృష్టంగా ఇక్కడి నుంచి వచ్చాను కాబట్టి ముఖ్యమంత్రి అయిపోవాలి, వెంటనే అయిపోవాలి. నేను అట్లా అనుకోను, నేను పని చేస్తా.
నేను ప నేను పని చేస్తాను, నేను సమస్యల మీద పని చేసుకుంటూ వెళ్తాను. ఆ స్థానం అది ముఖ్యమంత్రి స్థానం ఎవరు ఎట్లా ఇస్తారనేది అది మీ అందరి ఇష్టం. అది ప్రజలు ఎంతమంది నాకు, ఎందుకంటే నేను ముఖ్యమంత్రి అయితేనే నేను పనిచేస్తాను అనుకోలే. నేను చేసే పనిని నన్ను అత్యంత ఉన్నతమైన స్థానంలో పెడితే అది తిరిగి ప్రజలకి, ప్రతి ఒక్కరికి వారి పాదాలకు అది నివేదనగా ఇస్తాను తప్ప అది నేను ఉంచుకునేది కాదు, నాకు అవసరం లేదు అది. అలాగే మన Vizag లో ఇంత కాలుష్యం ఉంది.
Subscribe to our channel and press the bell icon for the latest updates.